చరాన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో రక్ష రక్షో గజానన. మీ చేతిలో నక్షత్రాలు స్వామివారిపై వేసి నమస్కరించుకోండి అమ్మ. స్వామివారి దగ్గర ఒక పువ్వు తీసుకొని మీ జల్లో పెట్టుకోండి. అన్యదా ధ్యానావాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వా భవంతో భ్రవంతో ఉత్తరే శివకర్మణి అవిఘ్నమస్తు. శ్రీమన్మహాగణాధిపతయే నమః ఇది దివ్య పాదప్రసాదం శిరసా గృహ్ణామి. గణపతి పూజ ఇంతటితోటి సమాప్తం. మేడం ఇక్కడ చేసుకున్నాము. అమ్మవారిని ఆవాహన చేసుకొని పాదపూజ చేసుకొని మళ్ళీ ఇక్కడికి వద్దాం. ఇక్కడ ఆవాహన కలశ ఆరాధన చేసుకొని కుంకుమార్చన ఓం అలంకారాः అమీవో గంధాः సుగంధాः ఇమేక్షితాः సంతాక్షితాः ఇమాని పుష్పాణి సుపుష్పాణి సకల ఆరాధనైః శోభితమస్తు వదాః ఇది శోభతమస్తు. అమ్మవారి అలంకరణ చేసి అందులో పెట్టుకోండి. దాని మీద కుంకుమ వేస్తూ ఉండండి. ఓకే, అమ్మవారి మీద కుంకుమ వేస్తూ ఉండండి. ఆమె ఇష్టం, మీరు ఎట్లా వీలుంటే అట్లా. కేశంలో పెట్టుకుంటారు పెట్టుకోండి, ప్లేట్లో పెట్టుకుంటారు పెట్టుకోండి, తమలపాకులో పెట్టుకుంటారు పెట్టుకోండి, ఎలా అయినా మీ ఇష్టం, మీకు అనుకూలం. లలితా త్రిపుర సుందరీ పరాభట్టారిక సహస్రనామాదివి వినియోగ. ఆయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయతనో ఆయతనవాన్ భవతి యోగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి అసౌ వై తపన్నపా. బృహస్పతి ప్రసూతః స్థానముంచంతకం హసః ఫలం మనోరథ ఫలం పుత్ర పవిత్ర అభివృద్ధ్యర్థం యస్మాత్ సీమే సీమే ఫలదానం తద్విమహం సంపత్తే నమః.
బలం బలం ఉపయోగించి.
కానిద్దామమ్మా. అయిపోయింది, మైక్ పెట్టినా?
మాట్లాడు.
హలో, కానిద్దామమ్మా. కొన్ని అక్షంతలు తీసుకోండమ్మా. అదోహ శ్రీ అస్య శ్రీ లలితా దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య ప్రచోదయాదు. శ్రీ మహాదుర్గా దేవీం ఆవాహయామి స్థాపయామి పూజయామి. అక్షంతలయ్యండి. స్థాపయామి పూజయామి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రథస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామ ఆవహ జాతవేదో లక్ష్మీం మనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం. లక్ష్మీదేవ్యే నమః, దుర్గాదేవీభ్యో నమః. ఇది పాద ప్రక్షాళన ముహూర్తస్తు ముహూర్తమస్తు. కొంచెం పసుపు, కొంచెం కుంకుమ. ఓం హరిద్రంచమయా. మేడం, ఈ 3 వేలే వాడాలమ్మా. ఈ 3 వేలు తప్ప ఈ 2 వేలు వాడినా మనకు ఉపయోగం ఉండదు. మీకు మనం ఏం చేసిన దానికి ఫలితం దక్కదు. ఇంకా ఈ 3 వేలే వాడాలి. చూపుడు వేలు, చిటికిన వేలు తాకకూడదు. ఓం హరిద్రంచ మయానితం దేవి కళ్యాణదాయినీం సౌభాగ్యవర్ధనం నిత్యం గృహాన హరివల్లభే కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయానితం మహాదేవ తుభ్యం దాస్యామి శాంభవ. మహాలక్ష్మీదేవ్యే నమః, దుర్గాదేవ్యే నమః. ఇది పాదప్రక్షాళన హరిద్రాచూర్ణం పరికల్పయామి, కుంకుమాచూర్ణం విలేపయామి.
Welcome to Satya News. మనం ఇప్పుడు నల్గొండలోని శ్రీ కాకతీయ టవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్లో ఉన్నాము. సో ఇక్కడైతే కాలనీ ఈ అపార్ట్మెంట్ వాళ్ళంతా కలిసి విఘ్ననాథుని ఇక్కడ నెలకొల్పారు. సో ఇది 4వ వార్షికోత్సవం అంట. ఇక్కడ ఎవ్రీ ఇయర్ చాలా అద్భుతంగా పూజా కార్యక్రమాలు అవి నిర్వహిస్తారట. సో ఈసారి అయితే అమ్మవారిని కూడా ప్రతిష్ఠించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. సో ఏంటి స్పెషల్, అమ్మవారిని ఎందుకు పెట్టారు, వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. వనజారాణి అండి.
వనజారాణి గారు, జనరల్గా ఇది వినాయక చవితి కదా, మీరు ఎందుకు అమ్మవారిని ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు చేస్తున్నారు?
అంటే అమ్మవారిని 4 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ కాకతీయ టవర్స్లో మా లేడీస్ అందరం కలిసి పెట్టుకుంటున్నామండి. కుంకుమ పూజ చేసుకుంటే అందరికీ సౌభాగ్యం కలుగుతుంది అనే ఉద్దేశంతో పెట్టుకొని చేసుకుంటున్నాము. మాకంతా మంచి జరుగుతుంది 4 సంవత్సరాల నుంచి కూడా. ఎప్పుడు కాకతీయ టవర్స్ స్థాపించినప్పటి నుంచి ఉన్నప్పటి నుంచి వినాయకుని అయితే పెట్టుకుంటారు, కుంకుమ పూజ చేస్తున్నారు. కాకపోతే అమ్మవారిని మాత్రం 4 సంవత్సరాల నుంచి పెట్టుకుంటున్నాం. మాకంతా మంచి జరగాలి అనే ఉద్దేశంతో పెట్టుకున్నామండి.
సో కాలనీలో జనరల్గా చూస్తే రోజు ఎవరు ఫ్లాట్స్లో వాళ్ళు ఉంటారు. సో ఈరోజు ఇంతమంది ఇక్కడ గ్యాదర్ అయ్యారు, ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉందండి.
చాలా సంతోషంగా ఉంది. మేమందరం కలిసి ఇక్కడ కుంకుమ పూజ స్పెషల్గా ఈరోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాము అమ్మవారి అలంకరణ కోసము. అమ్మవారి అలంకరణలో మేము అందరం కూడా అందరూ సపోర్ట్ చేస్తారు. అందరం కలిసి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించి ఈ సంవత్సరం అమ్మవారి పాదాలు కూడా పెట్టాము. పాద పూజ కూడా చేసుకున్నాము. మాకు అందరికీ చాలా సంతోషంగా ఉందండి.
సో ఎంతసేపటి నుంచి పూజా కార్యక్రమాలు మొదలు పెట్టారు? ఇప్పుడు వరకు ఇంకా ఎంతసేపు కొనసాగుతాయి?
1 అవర్ నుంచి స్టార్ట్ అయిందండి. ఇంకా 1 అవర్ పట్టుతుంది. ఇంకా
సో గణపతికి సంబంధించిన పాటలు మీరు ఏమైనా పాడతారా?
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజాననం పద్మాకరం గజాననం అవర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. మేము రోజు కూడా హనుమాన్ చాలీసా అట్లాంటివి లేడీస్ అందరం విష్ణు సహస్రనామం కూడా చదువుకుంటూ ఉంటామండి అందరం కలిసి.
అందరం కలిసి పారాయణం చేస్తాము.
ఇక్కడ లేడీస్ అందరం కూడా ఐక్యతతో ఉంటాము, బాగానే ఉంటామండి. అది ఫ్రెండ్లీగా కూడా ఉంటామండి.
శ్రీ కాకతీయ టవర్స్లో స్పెషల్గా ఈరోజు ఎలాంటి పూజా కార్యక్రమాలు చేశారో పంతులు గారు మనతో ఉన్నారు అని అడిగి తెలుసుకుందాం. పంతులు గారు నమస్తే అండి, welcome to Satya news.
నమస్కారం అండి.
ఈరోజు స్పెషల్ పూజలు ఏం చేశారండి ఇక్కడ?
ముందుగా గణపతి పూజ చేసుకున్నామండి. గణపతి అష్టోత్తర శతనామావళి చేసుకున్నాము. ఆ తర్వాత గణపతి పూజ అనంతరమే ఎమ్మటి అమ్మవారి ఆవాహన చేసుకున్నాము, అమ్మవారి పాద పూజ చేసుకున్నాము. అలాగే ఇప్పుడు అమ్మవారి కలశారాధన చేసుకుని అమ్మవారికి కుంకుమ అర్చన పూజ చేసుకుంటామయ్యా. అంత మటుకు ఈరోజు చేసుకున్నాం మేము.
సో గణపతి నవరాత్రి ఉత్సవాలు ఇక్కడ ఎలా చేస్తారు?
ఎలా చేస్తారంటే
అంటే రోజు ఒక డే బై డే డిఫరెంట్గా ఏమన్నా పూజా కార్యక్రమాలు చేస్తారా?
డైలీ అష్టోత్తర శతనామావళి ఉంటుందమ్మా. డైలీ నవగ్రహాలు చేస్తాము, గణపతిని ఆవాహనం చేస్తాము, గణపతికి తీర్థ ప్రసాదాలు ఘనంగా ఉంటాయమ్మా. అది
సో ఇక్కడ స్పెషల్గా ఈరోజు చూస్తున్నట్టయితే అమ్మవారిని కూడా ప్రతిష్ఠించారు. ఈ దీని యొక్క విశిష్టత ఏంటి అంటే స్పెషల్గా అమ్మవారిని ఇక్కడ నెలకొల్పారు కదా,
ఎక్కడ చేయరు నల్గొండలో, ఇక్కడ ఈ అపార్ట్మెంట్ వాళ్ళే చేస్తారు. ఇలా అమ్మవారిని పెట్టి చీర కట్టి ఇంత ఇంట్రెస్ట్ తోటి, అది నేను కూడా చేయలేదు, మొత్తం వీళ్ళే ఇక్కడ ఉన్న ఆడవాళ్ళే మొత్తం అక్కడ డెకరేషన్ చేసుకున్నారు.
అందుకే అడుగుతున్నాను.
అంత భక్తి వీళ్ళకి అది.
సో thank you. చూస్తే ఈ జనరేషన్ పిల్లలంతా ఈ టైం అయిపోయేటప్పటికి పడుకోవడమా లేదా సెల్ ఫోన్స్ చూడడమా లేదా టీవీ చూడడమా చేస్తుంటారు. సో కాకతీయ టవర్స్లో మాత్రం పిల్లలు ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేశారు. సో మరి వారికి ఎలా అనిపిస్తుంది అడిగి తెలుసుకుందాం.
హలో.
హలో.
నీ పేరేంటి?
అభిజ్ఞాన్.
అభిజ్ఞాన్. మీ కాలనీలో పండగ సెలబ్రేషన్ నీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది.
చాలా మంచిగా అనిపిస్తుంది. సో మరి సరస్వతి పూజ చేశారా ఇక్కడ కాలనీలో?
ఏమో తెలియదు, ఇక్కడైతే చేస్తున్నా ఎవ్రీ గణేష్ చతుర్థి అనుకుంటా, తెలియదు.
అంటే ఇంకా చేయలేదా? నువ్వు పార్టిసిపేట్ చేస్తున్నావా రెగ్యులర్గా దేవుడి దగ్గర?
అవును.
సో ఎట్లా ఉంది మరి నీకు? అంటే స్పెషల్గా అనిపిస్తుందా అండ్ డిఫరెంట్గా ఏమైనా అనిపిస్తుందా? సో చూస్తున్నాం కదా, మరి రెగ్యులర్గా మీరు ఇక్కడ ఫెస్టివల్ అలా ఉండదు కాబట్టి మీ ఇంట్లోనే ఉంటారు. సో ఇప్పుడు ఫెస్టివల్ టైంలో అందరూ ఒక దగ్గర గ్యాదర్ అవ్వడం నీకు ఎట్లా అనిపిస్తుంది?
అందరూ చాలా అందరం గ్యాదర్ అయ్యి యూనిటీగా అందరం వర్క్ చేస్తాం. ప్రతిరోజు ఈవినింగ్ అందరు ఎనర్జెటిక్గా వర్క్ చేసి అందరం గ్యాదర్ అయ్యి ఎనర్జెటిక్గా వర్క్ చేస్తాం. చేసి ఈ 5 డేస్ ఎక్కడ మిస్ కాకుండా ప్రతిరోజు వచ్చి పార్టిసిపేట్ చేస్తాం ఈవెంట్.
సో మరి మీ కాలనీ గణపతికి ఏం మొక్కున్నావు?
అందరూ మంచిగా ఉండాలి, నేను మంచిగా ఉండాలి, అందరి కోరికలు మంచిగా తీర్చు అని.
నైస్. మరి నీకు బాగా చదువు రావాలని మొక్కావా? మరి విన్నాడా గణపతి?
మొక్క. ఏమో తెలీదు.
Okay, nice. Hi, నీ పేరేంట్రా?
hi.
నీ పేరేంటి?
అద్వైత.
ఆద్విత. ఏ క్లాస్ చదువుతున్నావు?
Second class.
మరి గణపతిని మొక్కావా నువ్వు?
మొక్క.
ఏమని మొక్కావు? సో చూస్తున్నాం కదా, మరి కాకతీయ టవర్స్లో కమిటీ మెంబర్స్ మనతో ఉన్నారు. సో మరి ఎవ్రీ ఇయర్ వీళ్ళు ఉత్సవాలు ఎలా చేస్తారో అడిగి తెలుసుకుందాం. టవర్స్లో ఎలాగా సెలబ్రేట్ చేస్తున్నారు అంటే డిఫరెంట్గా అమ్మవారిని కూడా పెట్టారు. మేము చాలా మండపాలు అయితే చూసాము, ఇప్పుడు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నాం కూడా. ఎక్కడ కూడా ఇక్కడ ఒక అమ్మవారిని ప్రతిష్ఠించి చేయలేదు. ఏంటి రీజన్ స్పెషల్గా?
స్పెషల్గా అంటూ ఏం లేదు. అమ్మవారి అంటే వాళ్ళ ఆలోచన ప్రకారం అమ్మవారిని పెట్టాలని చెప్పి చేస్తున్నాము.
సో మీ టవర్స్లో ఎలా యూనిటీగా సెలబ్రేట్ చేస్తారా ఎవ్రీ ఇయర్?
ఇట్లా
ఇది ఫస్ట్ టైమా?
యూనిటీగానే ఉంటాము.
సో ఫెస్టివల్ మీకు ఎలా అనిపిస్తుంది?
అందరికీ ఉల్లాసంగానే ఉంటుంది, సంతోషంగా ఉంటుంది.
మరి ఉల్లాసంగా మీరేం చెప్పట్లేదు, అంత డల్గా చేస్తాము అన్నట్టుగా చెప్తున్నారు.
సంతోషభరితంగా
సో సార్ ఎలా ఉంది ఈ కాకతీయ స్పెషల్గా మీరు ఏమైనా చేస్తున్నారా ఈ
సంతోషభరితంగానే ఉంటాము.
ఈ కాకతీయ టవర్స్లో దాదాపుగా ఇది ఎస్టాబ్లిష్ అయినప్పటి నుంచి కూడా వినాయక చవితి బ్రహ్మాండంగా జరుగుతుంది.
టవర్స్లో?
అదేవిధంగా నిమజ్జనం కూడా చేస్తున్నాం. అయితే ఈ మధ్య కాలంలో దాదాపు ఒక 4 సంవత్సరాల కింద మరి ఇక్కడ ఉన్న మహిళలంతా కూడా మరి కేవలం అమ్మవారే కాకుండా మనం కుంకుమ పూజ చేసే రోజు అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకొని మరి మనం కుంకుమ పూజ చేసుకుంటే బాగుంటుందని చెప్పి మహిళలందరూ కూడా కాకతీయ కుటుంబ సభ్యులు, మేము ఇదంతా కూడా ఒక కుటుంబం అనుకుంటాం. దాంట్లో ప్రత్యేకంగా మహిళలందరూ కూడా మీరు ఇప్పుడే చూసిండ్రు, అమ్మవారిని తయారు చేసి మరి కుంకుమ పూజ కూడా చేసుకోవడం అనేది మా అపార్ట్మెంట్ యొక్క ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు.
జై బోలో కనకదుర్గా మాతాకి జై, బోలో లక్ష్మీదేవికి. హారతి తీసుకొని మీ యథాస్థానాలలో కూర్చోండి ఇంకా. ఓకే.